నుంచి వచ్చారు నా సోదరులు వాళ్ళకి తినడానికి తిండి లేని పరిస్థితి కట్టుకోవడానికి పుట్టలేని పరిస్థితి నిలువ నీడలేని పరిస్థితి ఉందండి వాళ్ళు చెప్పులు కుట్టుకునే వృత్తిలో చాలా కాలం పట్టి అలా ఉంటూ చెట్ల కింద పుట్టల కింద చెప్పులు కొట్టుకుంటూ జీవనం సాగిస్తున్నారు వాళ్ళ పరిస్థితి ఎవరైనా దగ్గర నుంచి చూస్తే ఎవరైనా సరే కన్నీటి పరిగెత్తవలసింది అంత దురపద పరిస్థితుల్లో ఉన్నారండి మా వాళ్ళు అయితే ప్రధానమంత్రి మోడీ గారు మందకృష్ణ మాదికన్న గారు వర్గీకరణ కోసం చెప్పగానే ఆయన వర్గీకరణ నిమిత్తం స్పందించి మీ అందరికీ నేను ఈ వర్గీకరణ విషయంలో ఖచ్చితంగా మేలు జరిగిస్తానని చెప్తాం జరిగిందండి అది మాకు లైఫ్ టైం అచీవ్మెంట్ కింద మేము భావిస్తున్నాము దానివల్ల మా బతుకులన్నీ బాగుపడతాయి దానివల్ల ఈ చర్మకాల గుర్తులో ఉన్న మేము అలాగే మా సోదరులందరూ కూడా కొన్ని ఫలాలు అందుతాయి వాటి వల్ల మేము బాగుపడతామని చెప్పేసి మేము కూడా మంచి ఉద్యోగాలు తీసుకుంటూ ఉండొచ్చు అని చెప్పేసి నేను భావిస్తున్నాను దానికోసం ప్రధానమంత్రి మోడీ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలండి అలాగే నేను ఫస్ట్ పార్టీలోకి వస్తాను అని చెప్పి చెప్పగానే మందకృష్ణ మాదిగన్న గారు నువ్వు ఖచ్చితంగా రావాలి సురేష్ అంటే నేను ఎంత కష్టపడ్డానో మందకృష్ణ మాది గారికి తెలుసండి ఈ నియోజకవర్గాలు కూడా రాత్రి పగలు తిరుగుతూ నేనే మామూలుగా మా ఎస్సీ ని అక్కడ ఏర్పాటు చేసి ఎస్సీ టీమ్స్ అంతా అంతటినీ కూడా మీకు ఈ రోజు కాకపోతే రేపన్నా సరే మీరు అందరూ బాగుంటారు కంగారు పడుతుంది అని చెప్పేసి వాళ్ళకి అభయమిచ్చి వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు అయితే నేను వెళ్ళి వాళ్ళకి సపోర్ట్గా ఉండటం జరిగిందండి దాని నిమిత్తం కూడా ఏపీఎస్సి రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ అని చెప్పేసి ఒక సంస్థ స్థాపించి దాన్ని కూడా ఇరవై ఆరు జిల్లాలు నడవడం జరుగుతుందండి ప్రస్తుతం దానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను నేను అయితే మేడం గారికి పురదేశ్వర గారికి నేను విర్ణయించుకునేది ఏంటంటే మా కులవృత్తి కాలవాళ్ళు కి మోడీ గారు ప్రత్యేకంగా అప్పుడు లోన్స్ అని ఏర్పాటు చేశారండి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ఆ విశ్వకర్మ యోజనలో మా వాళ్ళని నేనే స్వయంగా ఇంచుమించి ఒక రెండు వందల మూడు వందల మందిని అప్లికేషన్స్ పెట్టించానండి నేనే తగ్గట్టు అప్లికేషన్స్ పెట్టించాను దాంట్లో చాలా మంది కూడా అంటే దానికి బొమ్మదత్తు గారు కానీ వీరరాజు గారు కానీ నాకు చాలా సహకరించారు ప్రతిసారి నేను అన్నా ఇంకా ఈ పత్నాలపేటల్లోనూ మా ఇంకా చాలా మంది మిగిలిపోయారు అంటే ప్రతి ఒక్కరితో పెట్టించి మనం అందరికీ కూడా మేలు చేద్దాం అని చెప్పేసి చెప్పడం జరిగింది ఇప్పుడు వచ్చిన మా వాళ్ళందరికీ కూడా మీరు మరి కలెక్టర్ గారితో మాట్లాడతారో ఎవరితో మాట్లాడతారా కొద్దిగా లోన్స్ త్వరగా అయ్యేటట్టు మా వాళ్ళందరూ కూడా నీళ్ళు లేకుండా వర్షంలో తడుస్తూ చెప్పులు కొట్టుకుంటూ జీవనం సాగిస్తున్నారండి కొద్ది వాళ్ళకి లోన్స్ వచ్చే అవకాశం ఏర్పాటు చేయమని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నానండి అలాగే ఇంకో విషయం ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను నేను మెంబర్షిప్ ప్రోగ్రామ్స్ ఒక నాలుగైదు నాలుగైదు రోజుల్లోనే ఒక మూడు వందల నాలుగు వందల మెంబర్షిప్స్ చేశాను మేడం ఒక నాలుగు వందల రోజులోనే అది నాకు ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా నా కుటుంబ సభ్యులు లాంటివారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఎస్సీస్ అండ్ మైనారిటీస్ అనమాట ముస్లింస్ ప్రత్యేకంగా ముస్లింస్ని పార్టీ వైపు పార్టీ ఇలా మనకు మేలు చేస్తుంది మంచి చేస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా ప్రస్తుతం నమ్ముతున్నారండి అలాగే ముస్లిమ్స్ రాజమండ్రి నుంచి రాజమండ్రి రూరల్ ప్రాంతం నుంచి కొవ్వూరు నుంచి కూడా చాలామంది వచ్చారంటే వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఏమన్నా విశ్వకర్మ యోజనలో అప్లికేషన్స్ ఏమైనా పెట్టుకుంటే వాళ్ళకు కూడా సరైన సరైన విధంగా లోన్స్ అయ్యేటట్టు చూడమని అలాగే చాలా మందికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ పేదవాళ్ళే వాళ్ళందరికీ కూడా ఇన్ ఫ్యూచర్ ఇల్లు ఇచ్చే సమయంలో వాళ్ళందరికీ కూడా చూసి అరుగుల్ని చూసి ఖచ్చితంగా వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మైనారిటీస్ని ఎస్సీస్ని మీరు ఆదుకోవాలని చెప్పేసి మళ్ళీ కోరి ప్రార్థిస్తున్నాను మేడం ప్రతిరోజు కూడా ఉదయం అంతా వర్క్ చేసుకొచ్చి అన్నకి ఈవినింగ్ రిపోర్ట్ అన్న ఈ రోజు ఈ బ్యాటలో తిరిగాను ఈ రోజు చేశాను అంటే సురేష్ ఇంకా నువ్వు ఇంకా బాగా చేయని చెప్పేసి అంటే వేరే పార్టీస్లో ఎలా ఉంటుందంటే మనం లోపలికి వెళ్ళాలంటే కాలువ ఆదేశం కూర్చొని గన్మెన్స్ అయ్యి ఆపేస్తూ ఉంటారు మేడం ఏంటంటే మేడం గన్మెన్ కూడా లేదా గన్మెన్ కూడా వద్దన్నారు అంటే జనంతో మృతయమైపోదాం అని చెప్పేసి ఆవిడ గన్మెన్స్ ఎవరు ఉంటారంటే సెక్యూరిటీ ఎవరికి మేడం అన్ని మంచిగా ఉంటున్నప్పుడు అన్ని ఇది చేస్తున్నప్పుడు జనం ఫ్రీగా వెళ్ళడానికి ఆ గన్మెన్స్ కానీ అవి కానీ కూడా వద్దని చెప్పేసి చెప్పారు మేడం మేడం ఎంత సింపుల్ గా ఉంటారంటే నేను గమనించాను మొన్న ఏ వ్యాపారం రోడ్లో నేను నా కానీ వెళ్తుంటే వెనక ఒక ఒక ఆవిడే కార్లో వచ్చేస్తున్నారు అలా ఎంపీ అంటే ఎలాగా రెండు మూడు కార్లు జనం ఇంకా హడావుడి రోడ్ల మీద ఆపేయటం అంబులెన్స్ ఆపియడం అలా ఉంటుంది అలాగే మేడం ఒకళ్ళే వచ్చేస్తుంటారు అంత సింపుల్ సిటీ అనమాట మేడం కాబట్టి మేడం ఒక సామాన్యురాలిగా ఉండే వ్యక్తి అలాగే సామాన్యుల బాధ కూడా తెలిసిన వ్యక్తి అందుకనే ఆవిడ హడావుడి ఏమీ కోరుకోవట్లేదు కాబట్టి మేడం మీరు దయచేసి మా వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా విషయం ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రజల్లో భారతీయ జనతా పార్టీ పట్ల ఉన్నటువంటి ఒక సానుకూల ఆలోచన ఏదైతే ఉన్నదో దానికి నిదర్శనంగా మనందరం కూడా భావించవచ్చు అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నటువంటి విషయం సోదరు మీర్రాజ్ గారు కావచ్చు అదేవిధంగా మన బొమ్మల దత్తు గారు కావచ్చు రేలకి శ్రీదేవి గారు కావచ్చు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఏ విధంగా దేశానికి తన సేవని భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అందిస్తూ వస్తుందో అదేవిధంగా సర్వవ్యాపి సర్వ స్పర్శి అనేటువంటి భావనతోటి ఏ విధంగా ముందుకు వెళ్తుందో వారందరూ కూడా చాలా సవివరంగా మన అందరికి తెలియజేయడం జరిగింది సోదరు సురేష్ గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వారు స్వయంగా ఏదైతే ఇప్పుడు సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుందో దానిలో భాగంగా పెద్ద ఎత్తున సభ్యుల్ని చేర్చడం కావచ్చు అదేవిధంగా వారి వర్గం వారికి ఏ విధంగా భారతీయ జనతా పార్టీ తన సేవలను అందించిందో వారు చాలా సవివ్రంగా ఇందాక మనకి తెలియజేయడం జరిగింది ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చేటువంటి వారిలో సైతం మైనారిటీలో ఉన్నారు అదేవిధంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పురస్కరించుకుని నేను ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఎక్కడ వ్యతిరేకత అనేది భారతీయ జనతా పార్టీ పట్ల నాకు కనబడలేదు ప్రజలు వారు ఎటువంటి లాభాపేక్ష లేకుండా ముందుకు వచ్చి మేము పార్టీలో చేరతాము అనేటువంటి భావంతో ముందుకు రావడం భారతీయ జనతా పార్టీని ఆశీర్దించాలని చెప్పి సోదరులు సురేష్ గారు ఇందాక మనకి తెలియజేయడం భారతీయ జనతా పార్టీ వాళ్ళ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అని చెప్పి మనకి తెలుసు నిన్న మొన్నటి వరకు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా ఉండేది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించింది అయితే ఆ సందర్భంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుండి నేటి వరకు అధికారంలోకి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ దేశానికి ఏ విధంగా సేవలు అందించిందో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు అందులోనూ ఇచ్చినటువంటి నినాదం ఏంటంటే సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటే సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కలుపుకుని వారికి సంక్షేమాన్ని అందిస్తూ తద్వారా భారతదేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి అనేటువంటి భావన ఇది జనసంఘ్ ఏదైతే భారతీయ జనతా పార్టీకి మూల సిద్ధాంతంగా అందించిందో అంత్యోదయ అనేటువంటి మూల సిద్ధాంతం అందించిందో ఆ మూల సిద్ధాంతం నుండి స్ఫూర్తి చెందుతూ ఈ నినాదానికి శ్రీకారం చుట్టారు నరేంద్ర మోడీ గారు నాటి నుండి నేటి వరకు ప్రవేశపెట్టినా దేశంలో ఉన్నటువంటి పేదవారు బడుగు బలహీన వర్గాల వారు వెనుకబడ్డ కులాల్లో ఉన్నటువంటి వారందరికీ నిజమైనటువంటి సేవ చేయాలి అనేటువంటి భావనతోటే వారు ముందుకు వెళ్ళారు నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారి వారు ప్రధానిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు నేను ఈ దేశ ప్రధాన మంత్రిని అని చెప్పి వారు అహంకార పూరితంగా మాట్లాడలేదు నేను ఈ దేశ ప్రధాన సేవకుడిని అని చెప్పి నరేంద్ర మోడీ గారు అన్నాడు ఆనాడు అదే విధంగా దేశంలో ఉన్నటువంటి వారందరికీ కూడా తన సేవల్ని మరి ప్రభుత్వ మాధ్యమంగా అందిస్తూ వచ్చారు అనేక సందర్భాల్లో మేము చెప్తూ ఉంటాం భారతీయ జనతా పార్టీ ఇతర రాజకీయ పార్టీల కంటే భిన్నమైన పార్టీ ఏ విధంగా భిన్నమైన పార్టీ అంటే ప్రతి పార్టీ కూడా ఎన్నికల్లో పోటీ చేసి అధికారాన్ని కేవలం అధికారం కోసం గెలవాలి అనేటువంటి భావన తోటి ముందుకు పెడతాయి కానీ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేయాలి గెలవాలి కానీ మనం కైవసం చేసుకున్నటువంటి అధికారం ఏదైతే ఉందో అది అధికారం చలాయించాలి కాదు ఆ అధికార మాధ్యమంగా సమాజానికి సేవ చెయ్యాలి అనేటువంటి దృక్పథంతో భారతీయ జనతా పార్టీ ముందు అందుకనే భారతీయ జనతా పార్టీ అన్ని రాజకీయ పార్టీల కంటే భిన్నమైన పార్టీ అని చెప్పి ఇందాక మీకు తెలియజేయడం జరిగింది ఆ స్ఫూర్తితో ప్రతి ఒక్క వర్గానికి నిజమైనటువంటి న్యాయమైన న్యాయం చేయాలి అనేటువంటి భావన నేటి వరకు కూడా మనం ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తూ వస్తుందో పరిపాలన కొనసాగిస్తూ వస్తుందో మనం అందరం కూడా చూస్తున్నటువంటి విషయం నిజంగా చెప్పాలంటే ఒకనొక సందర్భంలో నరేంద్ర మోడీ గారు స్వయంగా చెప్పినటువంటి మాట ఏమిటంటే ఈనాడు నేను దేశ ప్రధాని స్థాయికి ఎదగలిగాను అని అంటే అది ఆనాడు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరికీ లేవు మహనీయుడు అటువంటి వారిని ఏ విధంగా మా నాయకుడు అని చెప్పుకునేటువంటి పార్టీలు నిర్లక్ష్యం చేశాయో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు వారికి భారత రత్న ఎవరిచ్చారు ఆనాడు ప్రధానిగా ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు భారత రత్న ఇచ్చారు మా నాయకుడు అని చెప్పుకున్నటువంటి అదే విధంగా ఆయన్ని పార్లమెంట్ లో భంగపరిచి ఆయన్ని బయటికి పంపించింది కూడా ఎవరో మనందరికీ తెలుసు చరిత్రలో ఈ చరిత్ర పుటల్లో ఇవన్నీ కూడా నిక్షిబ్దమై ఉన్నటువంటి సత్యాలు ఇవాళ నిసంఘా పాపసాహెబ్ అంబేద్కర్ గారికి న్యాయం చేసింది భారతీయ జనతా పార్టీ అని సగర్వంగా నేను చెప్పుకుంటా. ఉత్సాహంగా ఎన్నికల ముందే పార్టీలో చారాలన వచ్చారు. చాలా విషయాలు చెప్పాం. ఆయన అంతకంటే కూడా నామినేటెడ్ పోస్ట్ లో ఉన్నారు గవర్నమెంట్ లో. మీ పార్టీలో చారాలనే వెళ్ళట్నే నామినేటెడ్ పోస్ట్ కంటే కొద్ది కాలం పనిచేస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది అనే విషయాన్ని వారికి చెప్తే వారి మధ్య కాలంలో మనతో తిరుగుతూ మన పార్టీ సభ్యత్వాల్లో కూడా వారు మనతో కలిసి పనిచేస్తున్నారు ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఒక సామాజిక దృక్కోణం నుంచి పనిచేస్తున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అతిపెద్ద సంస్థ ఏకైక సంస్థ అనేటువంటి విషయాన్ని అతను కూడా నేను తెలియజేయడానికి ఆనందపడుతున్నాను ఇక్కడ చాలా మంది దండల వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చారు మా పార్టీ అన్ని సామాజిక వర్గాలు కూడా ఒకే దృష్టితో చూస్తుంది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ ఆవిర్భవించిన సందర్భంలో దేశానికి ఎవరిని ప్రధానమంత్రి చేయాలి అనే చర్చ వచ్చినటువంటి సందర్భంలో ఆనాడు జగన్ రావు గారు ఉప ప్రధానిగా జనతా పార్టీలో చేరి చేరిన సందర్భంలో ఏదైతే ఈవేళ భారతీయ జనతా పార్టీ పార్టీ ఉందో దాని పెద్దలు అందరూ కూడా జయప్రకాష్ నారాయణ గారి దగ్గరికి వెళ్లి జగన్ జీవన్ రావు గారిని మొట్టమొదటిసారిగా ఒక ఎస్సీ ప్రధానమంత్రి భారతదేశానికి చేయాలని ప్రతిపాదించినటువంటి పార్టీ భారతీయ